నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, వాళ్ళు ఏదైతే 3 నెలల నుంచి ముస్తాబు చేస్తూ ఉన్నారో, కొన్ని వాటికి సదురుతూ ఉన్నారో, మేము గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నాం, 2047 సంవత్సరాన ఫ్యూచర్ సిటీ నిర్మించబోతున్నాం అనుకుంటూ నానా ఆర్భాటాలు హంగులు చేసుకుంటూ బాగానే ముందుకు నడిచింది. నడిచిన సందర్భంలో ఏమయ్యిందంటే కథ కాస్త తిరగబడ్డది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము వ్యాపారవేత్తలు, వ్యాపార దిగ్గజాలు, దేశ ప్రధాని, అదేవిధంగా ప్రతి రాష్ట్రంలో ఉన్న సీఎంలు, ప్రతి ఒక్క వ్యాపారవేత్తలు, బిజినెస్ మెన్స్ ప్రతి ఒక్కరు వచ్చిర్రు. మొత్తం జనాలతోటి కిటకిటలాడారు. వాళ్ళు ఏదైతే నిర్మించిన గ్లోబల్ సిటీకి సింబల్గా ఏదైతే షెడ్యూల్ వేశారో ఆ షెడ్యూల్ కూడా మనుషులు సరిపోనంత మనుషులు వచ్చిర్రు. విచిత్రమేందో తెలుసా, గ్లోబల్ సమ్మిట్ జరిగినప్పుడు బయట దేశం వాళ్ళు ఇన్వెస్టర్స్, బయట దేశం వారు కానీ లేకుంటే పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి మన తెలంగాణ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారా? అంటే వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకోలేరా? ఇక్కడ వచ్చిన అందరూ, అందులో కొందరు రాష్ట్రాన్ని ముంచిన దొంగలు కూడా ఉన్నారు. అందులో విచిత్రం ఏంటంటే స్టేజ్ మీద బీజేపీ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంకా అందులోనూ కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అసలే హాజరు కాలేదు, అందరూ గైర్ హాజరయ్యలు. సినీ నటులు కొందరు, వాళ్ళందరూ పిలుచుకొచ్చిర్రు. వీళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేసిర్రు? 5,000కు పైగా ఇన్వెస్టర్లు వస్తారు, వ్యాపార దిగ్గజాలు దిగుతారు, వచ్చి మాట్లాడుకుంటారు అనుకుని వీళ్ళు చెప్తున్న సినిమాను చూసాం. కానీ అక్కడ తిప్పు చూసుకుంటే 500 మంది కన్నా ఎక్కువ రాలే ఇన్వెస్టర్స్ కానీ ఎవరైనా కానీ 500 మంది కన్నా ఎక్కువ రాలే. వాళ్ళు అసలు ఇన్వెస్టర్లే కాదు. వాళ్ళు నిన్న అన్ని వీడియోలు చూడండి మీరు, అన్ని వీడియోలు లైవ్ ఒకసారి వెళ్ళి కూడా చూడండి, V6లో ఉంటుంది. ఎక్కడ చోట కూడా మేము తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని వేల కోట్లతోటి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఫలానా ఫార్మా కంపెనో లేకుంటే ఒక గూగుల్, ఒక మైక్రోసాఫ్టో, లేకుంటే ఒక అదో ఇదో అనుకుంటూ ఏదైనా ఒకటి ఫ్యూచర్ సిటీ అయితే నిర్మాణం జరగాలి కదా, దానికోసం ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. వీళ్ళు వీళ్ళు మాట్లాడుకునే come and join raise the Telangana global summit అనుకుంటా ఒక్క ముక్కలు చెప్పిన ఇంగ్లీష్ని 3 ముక్కలు విభజించి మెల్లమెల్లగా గ్యాబులు ఇచ్చుకుంటూ చెప్పిన దృశ్యాలు కూడా ఉన్నాయి. ఒకసారి చూద్దాం. ఇక Telangana global summit utter flop. Stage మీద నాయకులే, చైర్ల మీద ఎంబీఏ స్టూడెంట్సే. హైదరాబాద్లో జరిగిన గ్లోబల్ సమ్మిట్ పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయన్న అంచనాలు గాల్లో కలిసిపోయాయి. ప్రభుత్వం 5,000 మంది ఇన్వెస్టర్లు వస్తారని ప్రకటించినప్పటికీ చివరికి హాజరు తక్కువ, అంచనాలు తక్కువగా వచ్చినాయి. తొలి అంచనా 5,000 మంది ఇన్వెస్టర్ల, రెండో అంచనా 3,000 మంది. వాస్తవ హాజరు ఎంబీఏ విద్యార్థులు బస్ లోడ్. అక్కడికి వచ్చిన వారు కూడా అసలు ఇన్వెస్టర్లా లేక అటెండెన్స్ కోసం వచ్చిన విద్యార్థుల అనే సందేహం ఏర్పడింది. అయితే ఈ సమ్మిట్లో స్టేజ్ మీద మాత్రం ఎవరు కూర్చోవాలి? ఒక్కటి చెప్పండి, స్టేజ్ మీద ఎవరు కూర్చోవాలి? ఇన్వెస్టర్లు కూర్చోవాలి. అక్కడ కూర్చున్నది ఇన్వెస్టర్లు కాదు, మీరే చూడండి, మీ కళ్ళారా చూడండి, వీళ్ళు ఇన్వెస్టర్సా? పక్క రాష్ట్రం వాళ్ళని తీసుకొచ్చి, పక్క రాష్ట్ర సీఎంలు తీసుకొచ్చి ఇందులో కొందరు నిలబెట్టిళ్ళు. పక్క రాష్ట్ర సీఎంలు, అదేవిధంగా కొందరు మినిస్టర్లను వాళ్ళని ఆహ్వానించి మన తెలంగాణ రాష్ట్ర పోలీసు వాళ్ళే మళ్ళీ అందులోనూ సగం సెక్యూరిటీ గార్డులే ఉన్నారు, అందులోనూ కొందరు పకడ్బందీ కాసే బందోబస్తులే ఉన్నారు. ఇంకెక్కడ మిత్రులారా, ఇంకెక్కడ? ఇక చూడొచ్చు, భట్టి విక్రమార్క గారు ఆయననా మన ఇన్వెస్టరు? 2047 గ్లోబల్ సమ్మిట్ ఫ్యూచర్ సిటీకి ఆయననా ఇన్వెస్ట్ చేసే మనిషి? మళ్ళీ ఇంకోరెవరు? మన కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి గారు, ఈయన కూడా 2047లో ఇన్వెస్ట్ చేయడానికి వచ్చిండేమో మళ్ళీ. ఇక వీళ్ళు చూడండి, ఇక రేవంత్ రెడ్డి గారు, ఇక వీళ్ళే. ఇంకోటి మీకు చూపెడతా. ఇక రాష్ట్రాన్ని లూటీ చేసిన నాయకుడు మీరు చూడండి, రాష్ట్రాన్ని లూటీ చేసిన నాయకుడు మన మేఘా కృష్ణారెడ్డి గారు, ఇక దగ్గరలో ఉన్న వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు, ఈ వెనక ముందు ఉన్న కొందరు సెక్యూరిటీ గార్డులు, ఇక అందరూ తెలిసిన కొందరు అధికారులు, వీళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కాదు, వీళ్ళు ఎవ్వరు కాదు. నేను దుష్ప్రచారం చేసి ఉంటే దయచేసి చెప్తున్నా, ఇది మన తెలంగాణ ఫ్యూచర్, ఇది మన తెలంగాణ ఫ్యూచర్. మన ఒక్క మాట అటు ఇటు తప్పుగా మాట్లాడినా కూడా అవి ప్రజల్లోకి ఎటువంటి ప్రభావం చూపుతాయో కూడా తెలుసు. కాబట్టి నేను చెప్తున్నా ఏంటంటే, ఇవన్నీ అబద్ధాలు కల్పితాలు అయితే ఒక్కసారి V6 వెలుగులో కానీ మన ఛానల్ లైవ్ కానీ రేవంత్ రెడ్డిది ఉంటుంది, మీరు చూస్తే కూడా మీకు క్లారిటీగా తెలుస్తుంది. క్లారిటీ అంటే క్లారిటీ తెలుస్తుంది. ఇప్పుడు గతంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఈ మైక్రోసాఫ్ట్ కానీ, గూగుల్ కానీ, లేకుంటే లుల్లు మాలే కానీ, లేకుంటే సాట్వా కంపెనీలు కానీ పెద్ద పెద్ద కంపెనీస్ తీసుకొచ్చారు. వాళ్ళు కంపెనీ పెట్టినప్పుడు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు స్టేజీల మీద కూర్చొని అక్కడ మనోళ్ళు ఎవ్వరు అవపడలేదు. అంటే మన రాష్ట్ర సీఎం కానీ మంత్రులు కానీ మిగతా వాళ్ళు ఎవ్వరు కనపడలేదు. ఓన్లీ మిడిల్లో కేటీఆర్ కూర్చుంటారు, చుట్టుపక్కలందరూ ఇన్వెస్టర్లు. ఇక మన దేశం వాళ్ళు వీళ్ళు కార్రా అనుకొని ఎప్పుడు అనిపిస్తుంది, మన దేశం వాళ్ళకు మీసాలు గడ్డాలు అయితే చామన్ ఛాయ ఫేస్ అట్లాంటివి ఉంటాయి. కానీ వేరే దేశం వాళ్ళు అయితే తెల్లెంటికలో ఎర్రెంటికలో లేకుంటే గడ్డం లేకుండా మీసాలు లేకుండా అలా ఉంటారు, అట్లా ఈజీగా కనిపెట్టవచ్చు. కానీ ఇక్కడ వచ్చిన ఇన్వెస్టర్లు అందరూ పక్క రాష్ట్ర సీఎంలు, పక్క రాష్ట్ర మినిస్టర్లు, పక్క రాష్ట్రపు అధికారులు, వాళ్ళు వీళ్ళే వస్తూ ఉన్నారు, అంతేనే కదా. అయితే ఇదే తీరుగా యాజ్ it ఈస్గా ఇక్కడ మనం చూడొచ్చు. కంపేర్ టు కేటీఆర్ IT development ప్రోగ్రామ్ని బట్టి, అదేవిధంగా Revanth Reddy global summit programme బట్టి మనం ఇక్కడనే చూసుకోవచ్చు ఎవరు ఎవరు వచ్చారు అనేది. మేఘా కృష్ణారెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోచుకున్నా అని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి, ఎవరో చెప్పలే, ఇదే రేవంత్ రెడ్డి చెప్పిర్రు. ఇప్పుడు అతనితోటే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి నిలబడ్డాడు. ఇక మీరే చూడండి, ఇక్కడ మీరే చూడండి, ఇక పక్క రాష్ట్రపు సీఎం వీళ్ళందరూ ఇన్వెస్టర్లు. ఒకసారి ఇక్కడ జూమ్ చేసుకో, ఇది వీళ్ళందరూ ఇన్వెస్టర్లా? మీరే చూడండి, వీళ్ళు ఇంత బ్రహ్మాండంగా మన భారతదేశ పోలే ఉపడతా ఉండరు వీళ్ళందరూ. ఇక వీళ్ళు చూడొచ్చు, ఇక భట్టి విక్రమార్కు, మిగతా వాళ్ళు పక్క రాష్ట్ర సీఎంలు, మన IT minister, ఈయన వీళ్ళందరూ మన తెలంగాణ రాష్ట్ర పక్క రాష్ట్రం వాళ్ళే. అందరు తెలంగాణ రాష్ట్ర పక్క రాష్ట్రం వాళ్ళే. ఏ ఒక్కరు కూడా బయట నుంచి ఎవరు రాలా, ఎవరంటే ఎవరు రాలా. ఎంత ఎక్స్పెక్ట్ చేసిర్రు? 5,000 బిజినెస్ దిగ్గజాలు ఎవరైతే బిజినెస్ చేద్దాం అనుకున్నారో, IT రంగాన్ని డెవలప్మెంట్ చేద్దాం అనుకున్నారో వాళ్ళని ఎవరు రాలే అక్కడ. ఓన్లీ పక్క రాష్ట్రం వాళ్ళు వీళ్ళే వచ్చిర్రు. మళ్ళీ రేవంత్ రెడ్డి మళ్ళీ లాస్ట్ కొసైనా ఇంతమంది ఇన్వెస్టర్లు వచ్చారు ఈరోజు, మేము గత ప్రభుత్వం కంటే ఎక్కువ బీడ్ చేశాము అనే చెప్పుకోవడానికి ఏదైనా ఉండాలి కదా. ఏం మాట్లాడలేదు, ఎక్కడో ఫంక్షన్లో కూర్చున్నట్టు ఇట్లా కూర్చున్నారు. నాకు ఒకటి అర్థం కాదు, 2047 వరకు ఈయన ఉంటుండా? నాకు అర్థం కావట్లేదు. ఈ సంవత్సరం కొసదాకా ఉంటాడో ఉండడో, ఎప్పుడు వీళ్ళ మంత్రులే ఆయన చేరుకుంచేద్దామని చూస్తూ ఉన్నారు. ఈయనకు జరగని దాని గురించి ఆత్రం ఎక్కువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. దీని తగ్గట్టుగానే ఆంధ్రజ్యోతి వాళ్ళు ఎట్లా రాశారంటే, ఇక మీరు చూద్దరు, ఆ కథ భలే ఉంటుంది. ఇక చూడొచ్చు మిత్రులారా, ఆంధ్ర కథ చూడండి మీరు. ఇక ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇందులో ఒకసారి జూమ్ చేసుకుంటే ఇందులో ఎవరైనా కూడా మీకు ఫారినర్స్ అవుపడుతున్నారా? ఎక్కడైనా కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎవరు కూడా వాళ్ళ రాష్ట్రాన్ని వదిలి, అంటే పక్క రాష్ట్ర సీఎంలు ఉంటారు కదా, పక్క రాష్ట్ర మంత్రులు ఉంటారు కదా, వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు వదిలి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా ఎవరు రారు. అంతేనా కదా మిత్రులారా? అన్నిట్లో వెతుక్కుంటే ఒకతను ఇక్కడ అవుపడ్డాడు, అతను వేరే దేశపోడే, కానీ మొత్తానికి అయితే ఒకరైతే అవుపడారు. మిగతా వాళ్ళందరూ ఇక మన దేశం వాళ్ళే ఉన్నారు. ఇక చూద్దాం, పెట్టుబడుల సునామీ, మామూలు సునామీ కాదు ఇది, పెట్టుబడుల సునామీ. ఇక చూడొచ్చు, అతిశయోక్తితో రాస్తాడు మనోడు, అతిశయోక్తి. తొలి రోజే 35 కంపెనీలు రూపాయలు 2,43,00,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్. ఇంధన రంగంలోనే రూపాయలు 1,00,000 కోట్ల 1.5 లక్షల ఉద్యోగాలు, 10 ఏళ్లలో 1,00,000 కోట్ల పెట్టుబడి, తొలి రోజే 41,000 కోట్లు. ఆ ఒప్పందాలు Trump media and technology group, deep tech రంగంలోకి బ్రూక్ఫీల్డ్ యాక్సెస్ 75,000 కోట్లు, 31,000 కోట్ల పెట్టుబడులకు ఎవ్రెన్ యాక్సిన్ సంతకాలు, రూపాయలు 27,000 కోట్ల పెట్టుబడులకు విన్ గ్రూప్ సిద్ధం, సల్మాన్ ఖాన్ రూపాయలు 10,000 కోట్ల, మేఘా 8,000 కోట్లు. వంతారా తరహాలో జూ ఏర్పాటుకు రిలయన్స్ ఓకే, my home నుంచి గ్లోబల్ కంపెనీల దాకా ఎంఓయూల వెల్లువ, సీఎం రేవంత్ రెడ్డిపై ప్రశంసల వర్షం. తెలంగాణ గ్లోబల్ సదస్సు తొలి రోజు సూపర్ సక్సెస్. అయితే మిత్రులారా మీరు వినొచ్చు, ఇక్కడ కథ అంతా మీరు వినొచ్చు. ఇప్పుడు ఏమంటున్నంటే తెలంగాణ నంబర్ 1 అంటాడు, తెలంగాణ నంబర్ 1 అంటాడు. మరి రేవంత్ రెడ్డి గారు స్టార్టింగ్ అధికారంలో వచ్చిన తర్వాత దావోస్కి వెళ్ళడం జరిగింది. దావోస్కి వెళ్ళి ప్రపంచంలో కూడా ఎవ్వరు కూడా ఇంత పెట్టుబడిని సాధించలేదు, సాధించిన మొగోడు ఎవడైనా ఏకైక ఉన్నాడా అంటే అది రేవంత్ రెడ్డి అని కొన్ని గోధి మీడియాలు, కొన్ని ఆయన పచ్చ మీడియాలు ఓహో ఒకటే డప్పులు కొట్టుడు, 40,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చాడని చెప్పిండు. మరి ఆ పెట్టుబడులు ఎక్కడున్నాయి? మరి గా పెట్టుబడులు ఎక్కడున్నాయి? గా పెట్టుబడుల జాడ లేదాయే, ఆ పెట్టుబడుల కథే లేదాయే. ఇక్కడ ఆంధ్రజ్యోతిడు ఏం రాస్తాడు, రాధాకృష్ణన్ గారు ఏం రాస్తారు? ఇవన్నీ జోకే వ్యవహారాలు, జోకే వ్యవహారాలు. ఫ్యూచర్ సిటీ ఎవడు అడిగిండు నిన్ను? ఎవడైనా అడిగిండా ఫ్యూచర్ సిటీ మాకు కావాలి? ఇదే ఫ్యూచర్ సిటీకి రైతన్నలు షాక్ ఇవ్వడం జరిగింది, జలక్ కూడా ఇవ్వడం జరిగింది, మామూలు కాదు, కోర్టు మెట్లు ఎక్కడం కూడా జరిగింది. అక్కడ ఫ్యూచర్ సిటీ కోసం ఏవైతే ల్యాండ్ని సేకరించారో ఆ ప్రజలందరూ వ్యతిరేకత చూపెట్టారు. ఇక్కడ గతంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఈ ఫార్మా కంపెనీ లాంటి ఏమైనా ఉంటే, రైతుల పరంగా భూములు ఇబ్బంది పడేది ఇలా ఏమైనా ఉంటే వాటిని నేను రద్దు చేస్తా అని చెప్పి తన మేనిఫెస్టోలో కూడా వేయించుకున్నాడు. మేనిఫెస్టోలో వేయించుకున్నప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆ భూముల్ని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాంతో అక్కడ ఉన్న రైతాంగ వారు ఆ ఫార్మా సిటీకి ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూముల రైతులందరూ కోర్టు మెట్లు ఎక్కడం కూడా జరిగింది. అయితే రేవంత్ రెడ్డి పైన యాక్షన్ తీసుకోవడానికి లేకుంటే ఆ ఫార్మాని రద్దు చేసే కార్యక్రమంలో రైతాంగ వారు ముందడుగు వేయడం జరిగింది. అయితే చెప్పని దాని గురించి రేవంత్ రెడ్డి ఆర్భాటాలు బాగున్నాయి రాష్ట్రంలో, మనం చూస్తున్నాం. అధికారంలో వచ్చినప్పటి నుంచి చెప్పని వాటి కోసం ఆర్భాటాలు పడతాడు, కాని దాని గురించి అయ్యేటట్టు మాట్లాడతాడు, లేని దాని గురించి గాల్లో సృష్టించే కార్యక్రమాలు చేస్తాడు. ఇవన్నీ రేవంత్ రెడ్డి ప్రోగ్రాంలు చేసే వ్యవహారాలని మనం చూస్తూ ఉన్నాం, అన్ని వ్యవహారాలని మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ సమాజం ఈరోజు మేలుకోవాలి. గ్లోబల్ సమ్మిట్ వల్ల రాష్ట్ర ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుందా, రాష్ట్ర యువతకు ఏమైనా ఉపాధి దొరుకుతుందా అంటే ఎవరికి కూడా ఉపాధి దొరకదు. మీకు చిన్న సీక్రెట్ చెప్పాలి. ఈ రాష్ట్రంలో ప్రజలకు వర్తించే ఏవైతే కొన్ని పథకాలు కానీ, హామీలు కానీ, లేకుంటే పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ రెడ్డి సంఘాల వారికి మాత్రమే రేవంత్ రెడ్డి ఇచ్చుకుంటున్నాడు. వాళ్ళకు మాత్రమే ఎప్పటికప్పుడు అది క్లియరెన్స్ అయిపోతూ ఉంది, ఎప్పటికప్పుడు క్లియరెన్స్ అయిపోతూ ఉంది. కానీ మిగతా సామాజిక వర్గానికి మాత్రం కావడం లేదు. ఇప్పుడు ఉద్యోగాలు అంటున్నాడు, సరే అది ఫార్మాసిటీ అది అయ్యేది కాదు, అది అయ్యేది కాదు, ఊసేది కాదు, అది దాని గురించి ఆలోచించే దండగా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పటివరకు చెప్పినే జరగలేదు. 100 రోజుల్లో గ్యారెంటీ అమలు చేయనోడు గ్లోబల్ సమ్మిట్ తెచ్చట నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇవన్నీ పనికిరాని ప్లాన్లు. నిజమైన తెలివైన ప్రజలుంటే 100 రోజులతోటే మనం పోలికలు పెట్టుకోవాలి, పోల్చుకోవాలి. 100 రోజులతోటే, 100 రోజులతోటి ఎన్ని గ్యారెంటీలు అమలైనాయి, 100 రోజులతోటి ఎన్ని కార్యక్రమాలు ముందుకు సాగినాయి అనేది ఇక్కడ క్లారిటీగా మనకు తెలిసిపోతుంది. అయితే రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర పెద్దలకు అర్థం కావాల్సింది ఒకటే, రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ పేరుతోటి ఈ జనవరి దాకా మాట్లాడు, మళ్ళీ ఈ సందులోనే స్థానిక ఎన్నికలు వచ్చినాయి. మనకు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే రైతు భరోసానో, లేకుంటే రైతు బోనస్సో, లేకుంటే అదేవిధంగా ప్రజలకు ఇవ్వాల్సిన గ్యారంటీలనో, లేకుంటే తులం బంగారం గురించో, లేకుంటే నిరుద్యోగుల ఉద్యోగాల గురించో, ఆటో డ్రైవర్లకు 12,000, కూలీ వాళ్ళకు 12,000, ఇవన్నీ ఎన్నో రకాలుగా ఉన్నాయి కార్యక్రమాలు. ఇవన్నీ కార్యక్రమాలు సరిదిద్దుకోవడానికి, ఇవన్నీ కార్యక్రమాలు ముందుకు పోవడానికి అడ్డుకట్టగా రేవంత్ రెడ్డి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. తెలంగాణ నెంబర్ 1 కాదు, తెలంగాణ ఫాలోయింగ్ ఈయన వల్ల తెలంగాణ రాష్ట్రం మొత్తం అట్టుడికి పోయింది, తెలంగాణ రాష్ట్రం ఆగమైంది వీళ్ళ వల్ల. అయితే వీళ్ళతోటి అయ్యేది లేదు, వీళ్ళతోటి సచ్చేది కూడా లేదు. రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయ్యే కార్యక్రమాలు కూడా రేవంత్ రెడ్డి వల్ల మాత్రమే ఉంటుంది, రేవంత్ రెడ్డి వల్ల మాత్రమే ఉంటుంది మిత్రులారా. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. రేవంత్ రెడ్డి మాయలు మాత్రం ఎట్టి పరిస్థితుల పడే ప్రయత్నాలు కూడా చేయకూడదు.